హలో నమస్తే అండి. ఈరోజు నేను చారు పొడి తయారు చేసే విధానం చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూద్దామండి. చారు పొడికి కావాల్సిన పదార్థాలు, ముఖ్యంగా చారు తినడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఏదైనా సరే మనం ఒక కొలత పెట్టుకోవాలి. ఒక కప్పు కందిపప్పు, అలాగే ఒక కప్పు ఎండుమిర్చి, అదే కప్పుతో కరివేపాకు, ఆ కప్పులో మూడొంతులు మిరియాలు. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ చారుకి మిరియాలు. అలాగే కొద్దిగా జీలకర్ర, అందులో సగం ఆవాలు, సగం మెంతులు. ఈ చారు పొడి పాడైపోకుండా ఉండడం కోసం కొద్దిగా ఉప్పు వేస్తున్నాం. ఇదే కందిపప్పు తీసుకున్న కప్పుతోటి 2 కప్పుల ధనియాలు. ఈ చారు పొడికి ఎప్పుడు ధనియాలు ఎక్కువగా ఉండాలి. చాలా కొద్దిగా నూనె. తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించి పెద్ద మూకుడు పెట్టుకోవాలి. నూనె వేస్తున్నాను. ఇందులో ఎక్కువ ఎక్కువ నూనె అయితే వేయక్కర్లేదు, చాలా కొద్ది కొద్దిగానే వేసుకోవాలి. కందిపప్పుని దోరగా వేయించుకుందాం. వేగాక పచ్చివాసన పోయిందని తెలుస్తుంది కదా, అప్పుడు మిగతా అన్ని దీనికి యాడ్ చేసేసుకుని వేయించుకోవాలి. ఎండుమిర్చి వేస్తున్నాను, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా వేగింది. ఇప్పుడు కరివేపాకు వేసేస్తున్నాను. ఈ పొడి వేస్తే చారుకి పోపు కూడా పెట్టుకోక్కర్లేదన్నమాట. చూసారా, మనం ముందు వేసుకున్న నూనె దీనికి అంతటికి సరిపోయింది. యాక్చువల్గా ఇది ఎండబెట్టుకుంటాం ఇవన్నీ వేసి. మన ఉయ్యపురాల గారి ఇంట్లో ఇలా వేయించి చేస్తారు చారు పొడి. ఇప్పుడు ఇదే పాళ్ళన్నీ. ఆవిడ చేసిన చారు పొడి చాలా టేస్ట్ అనిపించింది నాకు. వాటిలో మిరియాలు, మిరియాలు ఆరోగ్యానికి మంచిది. అటు చలవ ఇటు వేడి రెండింటినీ అవి కంట్రోల్ చేస్తాయి. వేడి చేస్తే చలవ చేస్తుంటుంది, చలవ చేస్తే వేడి చేస్తాయి. వేడిగా వేగిపోయింది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ కూడా ఇందులో వేసి వేయిస్తుంది. చెమ్మ ఏమైనా ఉంటే పోతుంది. సాల్ట్ తినే పదార్థం పాడైపోకుండా వేస్తున్నాను అంతే. ఇది వేగడం చాలు. స్టవ్ ఆపేసి పళ్ళెంలో చల్లారి పెట్టేసుకుందాం. ఇది పళ్ళెంలోకి తీసేస్తున్నాను. చల్లారిపోయింది. దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా మొత్తం ఇవన్నీ ఇలా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. నూనె వేసి వేయించిన దీనికి ఏమి నూనె అయితే అంటుకోలేదు అసలు, అంత డ్రై రోస్ట్ లాగా అనమాట. కొంచెం నూనె వేయడం వల్ల ఒక విధమైన కమ్మదనం, ఆ వేగడం కూడా బాగుంటుంది. మొత్తం అంతా కూడా ఇలాగా మెత్తటి పొడి చేసుకోవాలి. ఎక్కడ పలుకులు లేకుండా మెత్తగా చేసేసుకోవాలి. ఇంకా మిగిలినంతా కూడా మిక్సీ చేయాలి. నేను మిక్సీ పడుతుంటేనే చాలా ఘాటుగా ఉందన్నమాట. మిరియాలు, ధనియాలు ఇవన్నీ మంచి సువాసనగా ఉంది. దీన్ని ఇప్పుడు రెండు డబ్బాల్లో స్టోర్ చేసుకుంటే ఒకటి బయట ఉంటుంది, ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టచ్చు. ఎంతో ఆరోగ్యకరంగా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉంటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. గుమగుమలాడే చారు పొడి మా వీపురాలు గారు ఇలా వేయించి చేస్తారు. అమ్మ వాళ్ళు అయితే అవన్నీ ఎండబెట్టేసి బాగా అవి మిక్సీ పట్టేవారు. మనం రసంలో 2 స్పూన్లు వేసి కొత్తిమీర వేసి మరిగిస్తే బ్రహ్మాండమైన చారు రెడీ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ఇలాగా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.